థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.
అందరికీ శుభోదయం. థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు. సెప్టెంబర్ 26, 2025న కళాశాలలోని కంప్యూటర్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో మొబైల్ ఫోన్ వాడకానికి ముందు, తర్వాత మానవ జీవితం అనే అంశంపై నాలెడ్జ్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈ కార్యక్రమంలో బీసీఏ మూడవ సంవత్సర విద్యార్థులు, అధ్యాపకులు శ్రీ పి శ్రీనివాస్ గారి మార్గదర్శకత్వంలో మొబైల్ ఫోన్ల వాడకంలో లాభ నష్టాలను వివిధ కోణాలలో ప్రదర్శించారు. విద్యార్థులు తమ ఆలోచనా శక్తిని, విశ్లేషణ సామర్థ్యాన్ని ఉపయోగించి మొబైల్ ఫోన్లు రాకముందు జీవనశైలి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది అనే అంశాలను విశ్లేషించారు. కార్యక్రమంలో విద్యార్థులు ముఖాభినయం ద్వారా వ్యక్తిగత సంబంధాలు, సమాజంతో అనుబంధం మరియు వ్యక్తిత్వ వికాసం ఏ విధంగా ప్రభావితమవుతున్నాయో తెలియజేశారు. న్యూట్రిషన్ విభాగాధిపతి డాక్టర్ పి జ్యోతి కుమారి గారు విద్యార్థుల సృజనాత్మకతను, అభినయాన్ని ప్రశంసించారు. ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థులలో సామాజిక అవగాహనను, సాంకేతిక పట్ల సమతూల దృక్పథాన్ని పెంపొందించడానికి దోహదపడతాయని పేర్కొన్నారు.
అక్టోబర్ 6, 2025న విజయవాడలోని ఆంధ్ర లయోలా కళాశాలలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో భౌతిక శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ కె శ్రీలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయోలా కళాశాల మరియు సెయింట్ తెరెసా కళాశాల మధ్య భౌతిక శాస్త్ర మరియు ఎలక్ట్రానిక్స్ విభాగాల పరస్పర సహకారానికి అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం రెండు కళాశాలలు విద్యార్థులు మరియు అధ్యాపకుల సమగ్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉమ్మడి పరిశోధన, సాంస్కృతిక మార్పిడి, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు మరియు వివిధ కార్యశాలలు, శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నారు. అదే రోజు ఆంధ్ర లయోలా కళాశాల మరియు సెయింట్ తెరెసా కళాశాల రసాయన శాస్త్ర విభాగాల మధ్య కూడా మరో అవగాహన ఒప్పందం కుదిరింది. రసాయన శాస్త్ర అధ్యాపకురాలు డాక్టర్ వి నాగలక్ష్మి పాల్గొన్న ఈ కార్యక్రమం విద్యా సహకారాన్ని బలోపేతం చేస్తూ అధ్యాపకులు విద్యార్థుల మార్పిడి, పరిశోధన, శిక్షణ కార్యక్రమాల ద్వారా పరస్పర అభివృద్ధికి దోహదం చేయనుంది. ఈ రెండు ఒప్పందాలు విద్యారంగంలో నూతన అధ్యాయాలను సూచిస్తూ విద్యార్థులను నైపుణ్యాలను మెరుగుపరిచే అవకాశాలను కల్పిస్తున్నాయి.
అక్టోబర్ 8, 2025న కళాశాల మరియు తెలుగు విభాగాధిపతి డాక్టర్ సిహెచ్వి మహాలక్ష్మి విజయవాడలోని ఆంధ్ర లయోలా కళాశాలలో హిందీ సాహిత్య చరిత్ర అనే అంశంపై ఉపన్యాసం చేశారు. ఆమె తన ప్రసంగంలో హిందీ సాహిత్యంలోని వివిధ యుగాలు, ప్రముఖ రచయితలు, సాహిత్య ధోరణులపై వివరణాత్మకంగా ఉపన్యాసమిచ్చారు. భాషా వైవిధ్యం, సాంస్కృతిక నేపథ్యం, సాహిత్య పరిణామం వంటి అంశాలను ఆమె స్పష్టంగా వివరించారు. ఆమె ప్రసంగం విద్యార్థులకు సాహిత్యంపై ఆసక్తిని పెంపొందించి అవగాహనను కలిగించిందని, తద్వారా విద్యా సంబంధాల పెంపుకు దోహదపడిందని కళాశాల వర్గాలు పేర్కొన్నాయి.
అక్టోబర్ 10, 2025న కళాశాలలోని సాంఘిక శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో ఎంఏ పై ఫౌండేషన్ మరియు షర్ఫ్ స్మారక వక్తృత్వ పోటీని నిర్వహించింది. పాల్గొన్న విద్యార్థులు అంశాలపై ఆలోచనాత్మక ధోరణిలో ప్రభావవంతమైన ప్రసంగాలను చేశారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ బహుమతులుగా 2500, 1500, 1000 రూపాయలు నగదు, ప్రశంసా పత్రాలతో పాటుగా అందజేయబడుతుంది.
కళాశాలలో ప్రస్తుతం విభాగాల వారీగా గంభీరమైన వాతావరణంలో పరీక్షలు కొనసాగుతున్నాయి. విద్యార్థులు మధ్యంతర, అంతర్గత పరీక్షలలో సమర్థవంతంగా తమ ప్రతిభను నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఉత్తమ ప్రతిభను ప్రదర్శిస్తూ ప్రయోగ పరీక్షలను, రాత పరీక్షలను ఎంతో నైపుణ్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటున్నారు. కళాశాలలోని పరీక్షల వాతావరణం విద్యార్థులలో క్రమశిక్షణ, సమయ నిర్వహణ మరియు విద్య పట్ల నిబద్ధతను పెంపొందించేదిగా ఉంది.
ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D. Saint Teresa మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి.
నేను మీ ఎం మహిమ, అగ్రికల్చర్ బిఎస్సి ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
నేను మీ పి శాలిని, అగ్రికల్చర్ బిఎస్సి ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తలకే వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.